మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఆరవ వచనం నుంచి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రము చూసి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూసి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రేమైన దేవుని బిడ్డలారా, చదువుకున్న ఈ వాక్య భాగంలో జ్ఞానులు మనకు కనబడుతున్నారు. ఈ జ్ఞానులు వెళ్ళడం వెళ్ళడం ఎక్కడికి వెళ్ళారంటే హేరోదు రాజు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళకూడని ఆయన దగ్గరికి వెళ్ళి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు తెలుసా? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అన్నారు. రెండవ అధ్యాయం రెండవ వచనం. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూసి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి అన్నారు. చూడండి, యేసు ప్రభు వారు పుట్టినందుకు కలవరం కాదు, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని అన్నందుకు కలవరం వచ్చేసింది వాళ్ళకి. అంటే యేసు ప్రభు వారిని యూదుల రాజుగా వారు అంగీకరించడానికి ఇష్టపడటం లేదు. ఇశ్రాయేలు నిన్ను ఏలబోవాడు పుడతాడని చెప్పిన మాట నెరవేర్చబడింది. అందుకోసమే ఆ తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. ఆ కాలంలో యెరూషలేములో అప్పటికి రాజుగా ఉన్నది హేరోదే. కాబట్టి హేరోదు రాజా ఇక్కడ ఒక శిశువు పుట్టాడు, ఆ శిశువుని చూడడానికి వచ్చామంటే వేరుగా ఉండేదేమో. కానీ వాళ్ళు అడగడంలో ఏమంటున్నారు? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? ఆ మాటకి రాజుకు చాలా కోపం వచ్చింది. కలవరం వచ్చిందంటే ఆటోమేటిక్గా అంతరంగంలో కోపం కూడా ఖచ్చితంగా వచ్చింటుంది. అందుకోసమే ఆ కలవరంతో ఉన్నటువంటి వారు వెంటనే ఏం చేశారు తెలుసా? శాస్త్రులను పిలిపించారు. ఈ శాస్త్రులకైతే అన్నీ తెలుస్తుంది, ఈ దూరదేశం నుంచి వచ్చిన జ్ఞానులు నిజమో కాదో మనకేం తెలుస్తుంది, ఏదైనా సరే గ్రంథంలో రాయబడి ఉంటుంది కదా, శాస్త్రులు బాగా పరిశోధన చేస్తారు కాబట్టి శాస్త్రులు పిలవండి అని రాజు చెప్పాడు. వెంటనే శాస్త్రులు కూడా వచ్చారు. శాస్త్రులు వచ్చి ఏం చేస్తున్నారు? నాలుగో వచనం. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో ఉండే శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
అంటే మొట్టమొదటిగా వచ్చినటువంటి జ్ఞానుల మాట ప్రకారం కలవరం వచ్చింది. రెండవసారి శాస్త్రులను యాజకులను పిలిపిస్తే వారు ఇంకా ఏమైనా చెబుతారేమో అనేటువంటి రెండవ నమ్మకత్వం కోసమై రెండవసారిగా వారిని పిలిపించారు. వారిని పిలిపించిన వెంటనే వారేమంటున్నారు? ఐదవ వచనంలో, అందుకు వారు, వారు అనగా యాజకులు శాస్త్రులు, వారేమంటున్నారు చూడండి. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అన్నారు. ఒక్కటే మాట, గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. ఉదాహరణకి పామును తరుముకుంటూ తరుముకుంటూ ఒక ఒక లైన్లో పామును కొట్టడానికి వస్తూ పాము పారిపోతుంది. ఆ పాము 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 అని వస్తున్నప్పుడు నేను సడన్గా అడుగుతాను, ఎక్కడ ఎక్కడ పోయింది పాము అంటే మీ ఇంట్లోకే పోయిందంటే ఎట్లుంటుంది నాకు? ఎట్లుంటుంది చెప్పండి? ఎక్కడ లేని భయము వచ్చేస్తుంది. ఇప్పుడు హేరోదు రాజుతోని మాట్లాడుతూ ఎక్కడ పుడతాడనగానే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, యూదయ బెత్లెహేములోనే. యూదయ బెత్లెహేము యెరూషలేము ప్రాంతంలోనే ఉండేటువంటి ప్రాంతం ఇది. కాబట్టి కరోనా కంటే, భూకంపం కంటే ఎక్కువగా భయాన్ని పుట్టించింది, కలవరాన్ని పుట్టించింది హేరోదుకును హేరోదు రాజు కింద ఉన్నటువంటి మంత్రులకిని భటులకిని ఆ రాజ్య పరిపాలన ఉండే ప్రజలందరికీ కూడా. ఒకవైపున జ్ఞానులు వచ్చి చెప్పారు, కానీ వారి జ్ఞానాన్ని పక్కన పెట్టేసి యాజకులను అడుగుదాం, శాస్త్రులను అడుగుదామని వారిని అందరిని అడిగిస్తే అప్పుడు వారు చెప్పారు, యూదయ బెత్లెహేములోనే. ఏలయనగా, ఎందుకని యూదా బెత్లెహేములో పుడతాడైనా అని అంటే, ఇదిగో ప్రవచనం ఇలా రాయబడిందయ్యా. ఎక్కడ ప్రవచనం అంటే మీకా గ్రంథం ఐదో అధ్యాయం రెండవ వచనంలో ఏముంది? అందుకు వారు యూదయ బెత్లెహేములోనే ఎలయనగా యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నది అని చెప్పారు. ఇక ఇక రాజు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఇక ఈ ఆయన జీవితం ఏమనిపిస్తుందంటే ఇక బ్రతకడం కంటే చావడం మేలు అనుకుంటున్నాడు. ఒక వ్యక్తి కలవరం వచ్చిందంటే అతనన్నా చనిపోవాలి, కలవరానికి కారణమైన వారినైనా చంపాల్సిందే. కాబట్టి ఇటు రెండు తలంపుల మధ్య అల్లాడుతూ అల్లాడుతూ ఇక లాభం లేదు. యాజకులు చెప్పినట్టుగా, ప్రవక్తలు చెప్పినట్టుగా యూదయ బెత్లెహేములో పుట్టాడంట, కాబట్టి ఇలా రాయబడింది అంటున్నారు, కాబట్టి ఇక నేను చేయవలసింది ఏమి లేదు. ఆ జ్ఞానులే మొట్టమొదటికి వచ్చారు, వాళ్ళ మాట ప్రకారమే వారికి ఈ మాటలు చెప్దామనుకున్నాడు. ఏంటి ఆ మాటలు? ఆరు ఏడు వచ్చిన అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి, అంటే ఈ జ్ఞానులు వచ్చినప్పుడు యాజకులకు తెలియదు, శాస్త్రులకు కూడా తెలియదు, ప్రజలకు తెలియదు, కానీ రాజు రహస్యంగా పిలిపించాడు. రహస్యంగా పిలిపించాడు. రహస్యంగా పిలిపించి ఏమంటున్నాడు? మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకోగానే రండి, నేను కూడా వచ్చి ఏం చేస్తాను, ఆయన్ను పూజిస్తాను. వాస్తవంగా జ్ఞానులు మొట్టమొదటికి వచ్చినప్పుడే హృదయం కలవరపడకుండా, యాజకులను పిలవకుండా, ప్రవక్తలను పిలవకుండా, సరే వెళ్ళండి, త్వరగా వెళ్ళి ఆరాధించి రండి, నేను కూడా వెళ్తాను, నాకు కూడా ఆశ ఉంది, ప్రస్తుతం ఉన్న రాజ్య పరిపాలనలో కొంచెం బిజీగా ఉన్నాను, త్వరగా తెలుసుకోండి అని మొదట్లో చెప్పాల్సినోడు కదా. కానీ కపటోపాయంతో నేను కూడా వచ్చి పూజిస్తాను, నాకు వర్తమానం తెండి, ఎక్కడ బెత్లెహేము, బెత్లెహేములో ఎక్కడున్నాడు చూడండి అని వారిని పంపించాడు. వారు రాజు మాట విని వెళ్తున్నారు. తొమ్మిదో వచనంలో వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రం ఆ శిశువు ఉన్న చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచినట. హల్లెలూయా. అంటే ఆ యొక్క నక్షత్రము ఆ శిశువు అనగా యేసు ప్రభు వారు ఉన్నటువంటి చోటి వరకు వారిని అలాగ నడిపిస్తూ తీసుకొచ్చిందట. ఆ తర్వాత వారు ఆ నక్షత్రమును చూసి, ఏ నక్షత్రము? వారికి త్రోవను చూపించినటువంటి ఆ నక్షత్రమును చూసి అత్యానందభరితులై, ఇంకా అమ్మయ్యా, ఇక మేము అనుకున్న రీతిగా, మేము మేము గ్రహించిన రీతిగా ఆ శిశువు ఉన్న చోటికి తీసుకొచ్చింది నక్షత్రం గ్రేట్ అన్నట్టుగా వారు అత్యానందభరితులై ఎక్కడికి వెళ్ళారంట? ఇంటిలోకి వచ్చారంట. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు పశువుల పాకలో సత్రములో పరుండు పెట్టారు కదా, ఆ తొట్టిలో పరుండు పెట్టారు. ఇప్పుడు తొట్టిలో లేడు, ఒక ఇంటిలో ఉన్నాడు. అంటే యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ప్రారంభంలో ఎవరు వెళ్ళారు తెలుసా? గొర్రెల కాపర్లు వెళ్ళారు. ఇప్పుడు యేసు ప్రభు వారు తొట్టిలో లేడు, ఎక్కడున్నాడు? ఇంటిలో ఉన్నాడు. ఇంటిలో ఉన్నాడు. ఆ ఇంటిలో ఉన్నటువంటి తల్లి అయిన మరియను శిశువును చూసి వారు ఏం చేశారంట? మొట్టమొదటిగా చూశారు, రెండవదిగా సాగిలపడ్డారు, మూడవదిగా ఆయన పూజించారు, నాలుగవదిగా వారి పెట్టెలు విప్పారు, ఐదవదిగా బంగారు సాంబ్రాణి బోలమును కానుకగా ఆయనకు సమర్పించారు. ఇక నెక్స్ట్ వాళ్ళు చేసిన పని ఏమి లేదు, ఇక తిరిగి ఇంటికి వెళ్ళడమే. వెళ్ళే పరిణామంలో ఏం జరిగిందో చూడండి, పన్నెండవ వచనం. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దునని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమున తన దేశమునకు తిరిగి వెళ్ళిరి. అంటే వీళ్ళు ఇక తిరిగి మరలా రాజు చెప్పినట్టుగా వెళ్దామనుకున్నారు కానీ ఈలోగా దేవదూత వచ్చి ఏం చెప్తున్నాడు? కలలో స్వప్నమందు అని రాయబడింది కదా, స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వేరొక మార్గమున వారి దేశానికి వెళ్ళిపోయారు. వారి దేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత రాజుకు వచ్చిన పరిస్థితిని ఒకసారి మనం చూస్తే పదహారవ వచనం, ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరంగా తెలుసుకున్న కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. చూసారా, జ్ఞానులు రాలేదు, పైగా పుట్టినవాడు యూదులకు రాజంట. ఎవరిని ఎలా కనుక్కోవాలో నాకు తెలియదు కాబట్టి నేను ఏం చేయాలి? ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయంలో ఏముందో తెలుసా? రెండు సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గలవారు, సంవత్సరమైనా సంవత్సరన్నరైనా, సంవత్సరం తొమ్మిది నెలలైనా, సంవత్సరం పదకొండు నెలలైనా సరేగాక అందరినీ కూడా ఏం చేశారు? చంపేశారు. వధించుటంటే కత్తులతో వారిని చంపేశారు. ఎంత భయంకరమైన పరిస్థితి ఆలోచన చేద్దాం.
ఎంతోమంది శిశువులు ఉండగా ఎంతోమంది శిష్యులు ఉండగా యేసు అనే శిశువు కొరకే ఆయన ఏం చేశాడు? మిగతా శిష్యులందరినీ కూడా చంపడం జరిగింది. కొన్ని సందర్భాల్లో కోపం ఉన్నది ఒకరి మీద అయితే అది ఊరు మొత్తం మీద పడిపోద్ది. ఈనాడు దేశాలు కాల్చుకోవడానికి, దేశాలు యుద్ధం చేయడానికి కారణమేంటో తెలుసా? ఎవరో ఒకరే దాని కారకులు. ఆ కారణాన్ని బట్టి దేశ దేశాలు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి యేసు ప్రభు వారిని చంపడానికి అపవాదైన సాతానుడు ఆనాటికి ఆనాటి కాలం నుంచి ఈనాటి వరకు కూడా యేసు ప్రభుకు సంపూర్ణమైనటువంటి వ్యతిరేక దిశలో ప్రయాణం చేస్తూ రాజులను, అధికారులను, నాయకులను, పెద్ద పెద్ద ఉన్నత స్థాయిలో ఉన్న వారిని ఏం చేస్తున్నాడు? అపవాది వాడుకుంటున్నాడు తెలుసా? అపవాది ఎప్పుడు కూడా డైరెక్ట్గా మన దగ్గర రాడు, అధికారులను వాడుకుంటాడు. ఇప్పుడు యేసు ప్రభువారిని చంపడానికి ప్రయత్నించింది ఎవరు? హేరోదు రాజే. కానీ హేరోదు రాజు అంతరంగంలో ఎవడున్నాడు? అపవాదైన సాతానుడు ఉన్నాడు. అయితే హేరోదు రాజు పరలోకం ఉన్నాడా, భూలోకం ఉన్నాడా? భూలోకంలోనే ఉన్నాడు. అందుకోసమే వాక్యం అంటుంది, లోకము దుష్టుని యందు ఉన్నదని రాయబడింది. చూడండి, మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడునూ పాపము చేయడని ఎరుగుదుము. దేవుని మూలంగా పుట్టినవాడు తన భద్రం చేసుకున్న గనుక దుష్టుడు వాని ముట్టడు. మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని యందు ఉన్నదని ఎరుగుదుము అని రాయబడింది. లోకమంతా ఎక్కడుందంట? దుష్టుని యందు ఉన్నది. ఇప్పుడు హేరోదు రాజు కూడా లోకంలో ఉన్నాడు. లోకంలో ఉన్నటువంటి నాయకుడు ఎవరు? దుష్టుడైనటువంటి సాతానుడే కదా. కాబట్టి ఈ సాతానుడు హేరోదు రాజును వాడుకుంటున్నాడు, హేరోదు రాజును వాడుకుంటున్నాడు. కాబట్టి అపవాదైన సాతానుడు పాపం చేయిస్తాడు. అపవాదైన సాతానుడు ఆ దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేపిస్తాడు. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం మీద వచ్చిన ప్రకారము అపవాది మొదటి నుంచి పాపం చేయిస్తున్నాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయనని రాయబడింది. ఎందుకు యేసు ప్రభు వారు పుట్టవలసి వచ్చింది? ఎందుకు ప్రత్యక్షం కావాల్సి వచ్చింది మానవుడిగా అంటే అపవాది క్రియలను లయము చేయుట కొరకై ఆయన ఈ లోకంలో ప్రత్యక్షం కావాల్సి వచ్చింది. కాబట్టి ప్రియులారా, జ్ఞానులు నిజంగా దైవ జ్ఞానం లేదు వారికి, కాలజ్ఞానం ఉంది. కాలజ్ఞానాన్ని బట్టి కాబోయేటువంటి రాజు పరిపాలకుడైన యేసుక్రీస్తు వారిని చూడటానికి నక్షత్ర సహాయంతో అక్కడికి వచ్చేసారు. ఈ రోజున వాక్యం వింటున్న నీవు నేను కూడా అంత జ్ఞానం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎవరిదో ఒకరి ద్వారా ప్రభు దగ్గరికి వచ్చాం, ప్రభు దగ్గరికి వచ్చాం, ప్రభు ఏంటో తెలుసుకున్నాం. తెలుసుకున్న మన జీవితాల్లో ఆయనకు మన జీవితం సమర్పించబడుతూ ఉండాలి. కానుకలు సమర్పించడం కాదు, కానుకల కంటే ముఖ్యమైనది నీ జీవితం ప్రతిరోజు కూడా దేవునికి సజీవ యాగంగా మనం ఏం చేసుకోవాలి? సమర్పించుకోవాలి.
దేవుని మాటలు చెప్పింది ఒకరు, సువార్త చెప్పింది ఒకరు, ఆధ్యాత్మిక గ్రహింపు కలుగజేసింది ఒకరు, బాప్తీసం ఇచ్చింది ఒకరు, ఆత్మీయంగా బలపడుతుంది ఒకరు ఒక దగ్గర. ఇలాంటి పరిస్థితులన్నీ ఎందుకోసం అంటే ప్రభువును చూడడానికే, ప్రభు దగ్గరికి రావడానికే, ప్రభు దగ్గరికి సాగిలపడడానికే, ఆ ప్రభు కొరకై సమర్పించుకొని లోకంలో కొనసాగాలి. ఎందుకంటే యేసు ప్రభు వారు అపవాది క్రియలను లయపరచు కొరకై వచ్చాడు. రెండో విషయాన్ని మనం గమనిస్తే లూకా సువార్త ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, కొందరు మనుషులు పక్షవాయు గల ఒక మనిషిని మంచం మీద మోసుకొని వానిని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నము చేశారంట. అంటే వాడి జీవితంలో స్వస్థత లేదు, ఆయన జీవితంలో స్వస్థత లేదు, పక్షవాయు కలిగినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి యేసు ప్రభు వారు పుట్టిన తర్వాత, యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత నిజంగా అతన్ని తన స్నేహితులు లేక కుటుంబీకులు యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చారు. యేసు ప్రభు వారి దగ్గర తీసుకొచ్చినప్పుడు ప్రజలంతా కిక్కిరిసిపోతున్నారు, ఏం అర్థం కాని పరిస్థితి. అలాంటప్పుడు పైనుంచి పెంకులు తీసి కిందకి దించారు. దించిన వెంటనే యేసు ప్రభు వారు ఏమన్నారు? ఇరవై వచనంలో, ఆయన వారి విశ్వాసం చూసి, మనుషుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవని వానితో చెప్పగా, శాస్త్రులు పరిసయ్యులు దేవదూషణ చేయుచున్న ఇతడెవడు? దేవుడొక్కడే తప్ప మరి ఎవడునో పాపములు క్షమించగలడని ఆలోచించుకొనసాగిరి. యేసు వారి ఆలోచన ఎరిగి, మీరు మీ హృదయంలో ఏమి ఆలోచించున్నారు? మీ పాపములు క్షమించబడి ఉన్నవని చెప్పుట సులభమా? నువ్వు లేచి నడువని చెప్పుట సులభమా? అయితే పాపము క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలనని వారితో చెప్పి, పక్షవాయు గల వారిని చూసి, నీవు లేచి నీ మంచం ఎత్తుకుని ఇంటికి వెళ్ళుమని మీతో చెప్పుచున్నానని. వెంటనే వాడు వారి ఎదుట లేచి తాను పండుకొని ఉన్న మంచం ఎత్తుకొని దేవుని మహిమపరచుచు తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఎంత అద్భుతం చూడండి. అంటే యేసు ప్రభువారు ఈ లోకంలో హేరోదు రాజులాగా ఎంజాయ్ చేయడానికి ఏం రాలేదు. ఆయన ఆయన రోగులను బాగు చేయుటకు వచ్చాడు, బీదలకు సువార్త ప్రకటించుటకు వచ్చాడు, పాపములను క్షమించుట కొరకు వచ్చాడు, అపవాది క్రియలను లయపరచుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడనే సంగతిని మనం ఇక్కడ గమనించాలి. ఒక మనిషి యొక్క పాపాలు ఎవరైనా క్షమిస్తారా అని అంటే, మనం క్షమిస్తే క్షమించవచ్చు, కానీ పాపాన్ని తీసివేయలేము. మానవుడికి క్షమించేటువంటి అధికారం ఇచ్చాడు, అలాంటి శక్తి ఉంది. కానీ ఒకవేళ క్షమించినా అంతరంగంలో ఎక్కడో ఉంటుంది ఖచ్చితంగా. అది పైకి నలుగురికి చూడడానికి క్షమించాడు అనుకుంటాం, కానీ అంతరంగంలో ఎక్కడో ఉంటుంది. కానీ యేసు ప్రభు వారు క్షమించడానికి కాదు కదా, పాపాన్ని తీసివేయడానికి, పరిపూర్ణంగా ఏళ్ళ మట్టుకు తీసివేయడానికి ఆయన వచ్చాడు. ఒక చెట్టును నరికామనుకోండి, పైన చెట్టు పడిపోతుంది, కానీ మరలా వేర్లు ఉంటాయి కాబట్టి అదేం చేస్తుంది? మరలా మొలకెత్తుతుంది, మరలా మొలకెత్తుతుంది. కారణం ఏంటంటే లోపల వేర్లు ఉన్నాయి. అలాగే అపవాదైనటువంటి సాతానుడు కూడా వాని వేర్లు ఉన్నాయి కాబట్టి ఈ లోకంలో మనుషులందరినీ ఏం చేస్తున్నాడు? బలహీనపరుస్తున్నాడు, బాధపరుస్తున్నాడు.
వేదనకు గురి చేస్తూ ఉన్నాడు. కాబట్టి అపవాది యొక్క బంధకాల నుంచి విడిపించి వారి పాపములను క్షమించి వారిని బాగు చేయటానికి యేసు ప్రభు వారు వచ్చినట్టుగా, పాపాలను క్షమించటానికి వచ్చినట్టుగా యేసయ్య ఇక్కడ మనకు స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. మరి ఒక మాట మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదహైదు వచనాలు. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసం గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయను. అంటే చాలామందికి ఏముందంట, మరణం అంటే భయం ఉంది. మరణపు ముళ్ళు పాపమే కదా, మరణానికి కారకుడు అపవాదైన సాతానుడే కదా. కాబట్టి అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు, ఎవరి మరణం ద్వారా? యేసు ప్రభు వారి యొక్క మరణం ద్వారా. అందుకే యేసు ప్రభు వారు సిలువలో అపవాది తలను ఏం చేశాడు? చితక దొట్టాడు, చితక దొట్టాడు. అపవాది యొక్క తలను కొట్టాడు. ఇప్పుడు వాడు తోకతో ఆడిస్తా ఉండే ఈ తోక దెబ్బకే మనుషులు ఏమైపోతున్నారు? అపవాది చేతిలో పడిపోతా ఉన్నారు. అపవాది చెప్పినట్టు నడుస్తూ ఉన్నారు. కాబట్టి జీవితకాలమంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని, దాస్యమనగా బానిసత్వమునకి, అపవాది యొక్క బానిసత్వానికి లోబడిన వారి అందరినీ ఏం చేయడానికి కోసమంట? విడిపించుట కొరకై ఆయన కూడా, ఆయన కూడా అంటే ఏంటి? దేవుడు కూడా అంటాం కదా కొన్నిసార్లు. దేవుడు కూడా ఏమయ్యాడు? రక్త మాంసములను, రక్త మాంసం ధరించుకొని రక్త మాంసములో పాలివాడయ్యాడంట, పాలివాడయ్యాడు. కాబట్టి మూడో విషయాన్ని మనం గమనిస్తే ఇక్కడ మరణము నుంచి మరణాన్ని నశింపజేసి మరణ భయము తొలగించుట కొరకై, మరణాన్ని జయించుట కొరకై యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధియు లేదు అని రాయబడింది. అనగా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి శిక్ష ఉంది. మనిషి పాపం చేస్తే, తప్పు చేస్తే శిక్ష ఉంది. ఆ శిక్షను తప్పించటానికి ధర్మశాస్త్ర సంబంధంగా ఎన్నో రకరకాల శిక్షలు ఉన్నాయి. ఆ శిక్షలన్నిటిని తప్పించటానికి, ఆ శిక్షలన్నిటినీ పోగొట్టడానికి, ఆ శిక్షలన్నింటినీ కూడా మన మీదకి రాకుండా కొరకై క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చి శిక్షను ఆయన భరించాడు కదా. అందుకే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు విధి లేదు, ఏ శిక్ష విధియు లేదు అని చెప్పాడు. కారణం ఏంటంటే ధర్మశాస్త్రం ఆయన నెరవేర్చాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములైనను కొట్టివేయవచ్చితనని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. ఆకాశమును భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. అంటే ఒక్క పొల్లు కూడా పోకుండా సంపూర్ణంగా ధర్మశాస్త్రం ఏం చేశాడు ఆయన? కొట్టివేయలేదు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు నెరవేర్చాడు. కొంతమంది పని చేస్తూ ఏదైనా మిస్ అయిపోయింది అనుకోండి, ఇంకొకరు వచ్చి చేస్తారు. ఆ పని ఆయన కూడా సరిగ్గా చేయకపోతే ఇంకొకరు వచ్చి చేస్తారు, అవునా కదా? కానీ యేసు ప్రభు వారు ఒక్క పొల్లు అంటే ఏంటి? చిన్నది, చిన్న గీత లాంటిది కూడా పోనిక లేదు. అన్నిటిని నా ద్వారా నెరవేర్చాలని యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని ఏం చేశాడు? పరిపూర్ణంగా నెరవేర్చాడు. అందుకే ఇప్పుడు ధర్మశాస్త్రం ప్రకారం మనం జీవించాల్సిన అవసరము లేదు. ధర్మశాస్త్రం ప్రభు నెరవేర్చాడు కనుక క్రీస్తును బట్టి క్రీస్తులాగా మనము ఈ లోకంలో ఏం చేయాలా? బ్రతకాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నిత్య జీవాన్ని ఇవ్వడానికి వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఇలా రాయబడింది, ఎలయనగా పాపం వలన వచ్చు జీతము మరణమైతే క్రీస్తు యేసునందు కృపావరము నిత్య జీవం రాయబడింది. నిత్య జీవం, ఆ నిత్య జీవాన్ని ప్రభు మనకి ఇవ్వడానికి ఆయన శిశువుగా ఈ లోకానికి మానవుడిగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఇక చివరి మాట మనం చూసినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో బాప్తిస్మిచ్చి యోహాను గారు అంటున్నారు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. లోక పాపమును మోసుకోవడానికి వచ్చాడు. లోకంలో పాపలను క్షమించటానికి, శుద్ధి చేయడానికి వచ్చాడు. సర్వ మానవాళి పాపముల కొరకై సర్వలోకములు. అందుకనే ఆ మానవాళి పాపం కోసం కాబట్టి ఒక మాట యెషయా గ్రంథం తొమ్మిది ఆరులో ఏముంది? ఎలయనగా మనకు శిశువు పుట్టెను, ఆయన భుజముల మీద రాజ్యభారము. ఆయన భుజం మీద ఏముంది ఏముందంట? రాజ్యభారం అంటే ప్రజల యొక్క భారం, పాపమంతా కూడా ఆయన భుజాల మీద వేసుకుని సిలువను మోస్తూ గొల్గొతా కొండపైన తన ప్రాణం పెట్టడానికి యేసు ప్రభు వారి లోకానికి వచ్చారు. కాబట్టి ఇలాంటి గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు నేను ఎంతో ఆనందము, ఎంతో సంతోషం కలిగి ఉండాలి. క్రిస్మస్ అయిపోయింది అనుకోవడానికి లేదు. నిజమైన క్రైస్తవులకి రోజు కూడా క్రిస్మసే. ఈ నిజమైన క్రిస్మస్ ప్రభు కోసం నువ్వు జీవించగలిగితేనే. నువ్వు జీవించలేకపోతే ప్రభు కోసమై నీకు వచ్చేది సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్, అదే డిసెంబర్ ఇరవై ఐదే. కానీ నిజ క్రైస్తవునికి అనుదినము కూడా క్రిస్మస్సే, అనుదినము క్రిస్మస్. ఎందుకంటే ఆయన జీవితంలో అపవాది క్రియను లయపరిచే ప్రభువును కలిగి ఉన్నాడు, శిక్షను తప్పించే ప్రభువుని కలిగి ఉన్నాం. అంత మాత్రమే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి ప్రభువును మనం కలిగి ఉన్నాం, నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి ప్రభువును మనం కలిగి ఉన్నాము. లోక పాపమును మోసుకొని పోయి నీ పాపము నా పాపమును కలువరి శిలువలో బలి అర్పణ చేసి తన ప్రాణమును అర్పించి తన పాపమును మోసినటువంటి దేవుని గొర్రెపిల్లగా, దేవుని కుమారుడిగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించి ఈ గొప్ప కార్యాలు నెరవేర్చాడు. కాబట్టి మన జీవితంలో యేసయ్యను బట్టి హేరోదు కలవరపడినట్టుగా కలవరపడాల్సిన అవసరమేమీ లేదు. మన జీవితంలో ఆ యొక్క హేరోదు రాజు వలె క్రూరంగా ప్రవర్తించి పిల్లలను చంపాల్సిన అవసరము లేనే లేదు. మనలో ఉన్నటువంటి శరీర సంబంధ క్రియలను చంపేసుకుంటూ ప్రభు కొరకై జీవిస్తూ లోకంలో కొనసాగితే నిజముగా క్రీస్తు బిడ్డలుగా క్రిస్మస్ ఆరాధన చేసిన వారమైతే, క్రీస్తును ఘనపరిచిన వారమైతే దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయము చేయనుగాక. ఆమేన్.